యోగా ఆసనాలు చేసేటప్పుడు మనం మెత్తటి క్లాత్ లేదా కార్పెట్ అయినా మనము కింద ఫ్లోర్ పైన వేసుకోవాలి. ఈరోజు నేను చేయబోయే ఆసనాలు మీకు చెప్తున్నానండి. నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నాది మోటివేషన్ ఛానల్ అండి. అయితే నేను రోజు మోటివేషన్ చెప్తూ ఉంటాను. కొన్ని యోగా ప్రక్రియలు నేను కూడా నేర్చుకున్నాను కాబట్టి నా వయసు వాళ్ళు అంటే మగవారు కానీ ఆడవారు కానీ వయసుకు తగ్గట్టు కొద్దిగా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు కదా. ఆ ఇబ్బందుల నుంచి తట్టుకోవాలంటే మనం యోగా తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ ఏజ్ వాళ్ళైనా కూడా యోగా చేయాలి అనుకున్నప్పుడు మనం ఉదయమే కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత ఒక హాఫ్ లీటరు వాటర్ తాగి ఇంకా ఆ తర్వాత ఇంకా మనము ఏది బ్రేక్ఫాస్ట్ కానీ ఏది కానీ చేయకూడదు. ఖాళీ కడుపుతోనే మనం యోగా చేస్తే మన శరీరము అవయవాలు అనేది బాగా పనిచేస్తాయి. ఆ తర్వాత మనకు శరీరం అనేది కూడా కొంచెము అలకగా, అంటే మనకు మనము ఎలా యోగా చేస్తే అలా అందుబాటులో ఉండడానికి మన శరీరం సహకరిస్తుంది. ఈరోజు నేను చేయబోయే ప్రక్రియ మూత్రపిండాలపైన మనకు ఒత్తిడి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. బాల్ గార్డర్ అంటారండి, బాల్ గార్డర్. అందులో నుంచి కూడా మనకు మూత్రము ప్రసరణ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అవన్నీ మనకు ముందు జాగ్రత్తగా మన శరీరాన్ని కాపాడుకున్నామనుకోండి, అలాంటి ఇబ్బందుల నుంచి ఉపశమనం అనేది మనము మన చేతులతోటే మనము చేసుకోవచ్చు. నేను చేసే ఈరోజు ప్రక్రియ బటర్ఫ్లై అండి. బటర్ఫ్లై ప్రక్రియ చేస్తున్నాను. అంటే బటర్ఫ్లై ఎలా ఎగురుతుంది అలా ప్రక్రియ ఈరోజు నేనైతే మూత్రపిండాలు, గర్భసంచి, ఆ తర్వాత మనకు నడుములు అనేది బాగా పనిచేయడానికి ముందుగా మనం కాళ్ళను ఇలా జోడించుకోవాలి. ముందుగా మనకు ఎదురుగా కూర్చొని ఎదురుగా కాళ్ళను జోడించుకోవాలి. ఈ నడుము అనేది స్ట్రేట్గా పెట్టుకోవాలి, చాలా స్ట్రేట్గా పెట్టుకోవాలి. నేను చెప్పిన విధంగా చేతులు ఇలా జోడించుకొని ఆ రెండు పాదాలను బొటిమల వేళ్ళు, రెండు బొటిమల వేళ్ళు సరి చేసుకొని రెండు టచ్ కావాలి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేతులతో కాళ్ళను ఇలా సపోర్ట్ తీసుకొని స్ట్రేట్గా చేతులు కూడా స్ట్రేట్గా పెట్టాలి, నడుము స్ట్రేట్గా పెట్టాలి, తల కూడా స్ట్రేట్గా పెట్టాలి. ఇంకా కాళ్ళు అయితే ఇలా బటర్ఫ్లై లాగా మోకాళ్ళ నుంచి, నడుము నుంచి మోకాళ్ళ వరకు, పాదాల వరకు ఇలా మనము ఇలా ట్రై చేయాలి. అంటే ఈ ప్రక్రియ వల్ల మనకు జరగబోయే మేలు ఏమి అంటే గర్భసంచిలో ఏదైనా పొరపాట్లు ఉన్నా, మూత్రపిండాలలో ఏదైనా పొరపాట్లు ఉన్నా, అంటే కొద్దిగా అప్పుడప్పుడు మూత్రము అనేది మనకు పట్టి పట్టి వస్తుంటుంది కదా, అలాగని కొద్దిగా ఇబ్బంది కూడా అవుతుంది ఆ టైంలో. అది ఫ్రీగా రావడానికి మనకు ఈ ప్రక్రియ అయితే యోగాలో నేర్పిస్తారు. ఈ ప్రక్రియ వల్ల నేను కూడా చాలా లాభమే పొందాను. నా శరీరానికి తగినట్టుగా యోగా నేర్పించారు అని నేను ఎంతో సంతోషం పడ్డాను. ఎందుకంటే కొద్దిగా అనారోగ్యము అనేది మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి యోగాలు చేశామనుకోండి, నేను ఇప్పుడు ఈరోజు చేసిన యోగా బటర్ఫ్లై యోగా, కానీ మూత్రపిండాలు అనేది సాఫీగా ఉంటాయి. చాలా ఎంత ఇబ్బంది అయినా కూడా మూత్రం అనేది సాఫీగా వస్తుంది. పట్టి పట్టి వచ్చిందనుకోండి మనకు ఇబ్బంది అవుతుంది కదా. అంటే మూత్రంలో మంట కావచ్చు, మూత్రపిండాల దగ్గర ఒత్తిడి కావచ్చు, నడుము దగ్గర ఒత్తిడి కావచ్చు, ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. మూత్రపిండాలు మనకు సరిగా పనిచేసినప్పుడే మనము ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అలాంటి ప్రక్రియ దీనివల్ల మనము చాలా అయితే మేలైతే పొందొచ్చు. ఆ తర్వాత బటర్ఫ్లై ప్రక్రియ అయిపోయిన తర్వాత మెల్లగా కాళ్ళు అనేది ఇలా చాపుకోవాలి. చాపుకున్న తర్వాత మళ్ళీ ఇలా రెండు కాళ్ళు బొటిమెన వేళ్ళు తగిలేటట్టుగా మనము ఇలా కాళ్ళను ఊపుతూ ఉండాలి. ఊపినప్పుడు రక్త ప్రసరణ అనేది కొద్దిసేపు మనం బటర్ఫ్లై చేసినప్పుడు కొంత శరీరం మనం క్రిటికల్గా ఉంచవలసి ఉంటుంది. అందుకని ఇలాంటి ప్రక్రియ చేస్తే శరీరంలో భాగాలన్నీ లూజ్ అయ్యి మూత్రపిండాలపైన, శరీరం పైన, పొత్తి కడుపు పైన, నడుముల పైన రక్త ప్రసరణ బాగా సాగుతుంది. చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలాంటి యోగా చేసినప్పుడు శరీరంలో కొద్దిగా మార్పులు కలుగుతాయి. అవి ఏమిటంటే చాలా సులువుగా మనము ఇటువంటి సమస్యలను తీర్చుకున్నాము అనేది మనకు ఒక సంతోషంతో మన యోగా అనేది పూర్తిగా చేయగలుగుతాము. ఇలా కాళ్ళను ఫ్రెష్ ఇలా ఊపుతూ ఉంటే మోకాళ్ళ దగ్గర నుంచి, పొత్తి కడుపు నుంచి ఈ మనకు రక్తం అనేది అంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది పూర్తిగా జరుగుతుంది. మనం ప్రతిరోజు ఉదయమే యోగా చేసినప్పుడు ఎన్నో లాభాలను పొందొచ్చు. అలాగనే ఈ ప్రక్రియ అయిపోయిన తర్వాత పాదాలను ఒక వైపు నుంచి తిప్పుతూ మళ్ళీ ఉల్టా ఒకవైపు నుంచి తిప్పుతూ మనకు వీలైనంత వరకు మనం ఇలా పాదాలను అయితే తిప్పుతూ ఉండాలి. అంటే ఒకవైపు అంటే మనము రైట్ సైడు కొన్ని అంటే మనం నెంబర్లు లెక్క పెట్టుకోవచ్చు, 1 2 3 4 5 6 7 8 9 10 అని. అట్లా మీకు వీలైనంత వరకు పాదాలను రైట్ సైడు కొన్నిసార్లు, లెఫ్ట్ సైడు కొన్నిసార్లు ఇలా తిప్పుతూ ఉంటే పాదాలలో కూడా బ్లడ్ అనేది బాగా ఉత్పత్తి అయ్యి మన పాదాలు అనేది మంచి నరాల నుంచి మంచి ఉత్పత్తి అయితే జరిగి పాదాలు అనేది మనకు మంటలు, అరికాళ్ళ మంటలు లేదా పాదాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అనేది కూడా చాలా తగ్గుతాయి. ఇవన్నీ నేను అనుభవించి మీకు చూపిస్తున్నాను. తర్వాత పాదాన్ని మనము అది పాదాన్ని ఇలా ముందుకు వెనకకు ముందుకు వెనకకు ఇలా త్రిప్పినప్పుడు కూడా మడిమ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మడిమ దగ్గర ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఆ తర్వాత రెండు పాదాలు దగ్గరికి పెట్టి రెండు జోడించి తర్వాత మళ్ళీ ఉల్టా సీదా రెండు పక్కల తిప్పుతూ ఉన్నా కూడా మనకి యోగాలో మన శరీరంలో ప్రతి భాగము కదులుతూ ఉంటేనే మనకు ఆరోగ్యంగా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కూడా మనం యోగా చేసినప్పుడు ఊపిరి పీల్చుకుంటూ ఉండాలి, మళ్ళీ వదులుతూ ఉండాలి, ఊపిరి పీల్చుకుంటూ ఉండాలి, మళ్ళీ వదులుతూ ఉండాలి. ఎక్కడా కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళు యోగా ప్రక్రియలో ఈ ఊపిరిని కొద్దిగా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే మనం ఊపిరి బిగబట్టి మనం యోగా చేసామనుకోండి చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి ఊపిరి పీల్చుకోవాలి, మళ్ళీ వదులుతూ ఉండాలి. అలా మనము ఈ ప్రక్రియ అయిపోయిన తర్వాత మెల్లగా కాళ్ళు అనేది దగ్గరికి వేసుకొని పద్మాసనంలాగా వేసుకొని మనము చూపిస్తున్నాను కదా. ఇలా మెడిటేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంటు. ఒక అరగంట కానీ గంట కానీ ఇలా మెడిటేషన్ చేసినా కూడా చాలా మనకు మానసికంగా కానీ మనకు ఏదైనా శరీర భాగాల్లో ఏదైనా ఇబ్బందులు కానీ కూల్గా మనము ఇలాంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. మనం యోగా చేసిన తర్వాత మనం కూర్చొని ఆసనాలు వేసిన తర్వాత కొద్దిసేపు మెడిటేషన్ చేసిన తర్వాత మళ్ళీ చేతులు జోడించి బాగా ఫ్రెష్ చేసుకోవాలి. ఇలా బాగా రుద్దుకోవాలి, చేతులు బాగా వేడెక్కే వరకు రుద్దుకోవాలి. వేడెక్కిన తర్వాత వెంటనే చేతులు, కాళ్ళు, తల, ముఖము అంతా ఇలా ఇలా సర్దుకోవాలన్నమాట. అప్పుడు మనం చేసిన యోగాకు ఫలితం అనేది చాలా దక్కుతుంది. ఇలా చేసినప్పుడే ఒకసారి రెండుసార్లు ఇలా చేయండి. చేతులు బాగా ప్రెస్ చేసి బాగా వేడెక్కే దగ్గర ప్రెస్ చేసి ఆ తర్వాత శరీరాన్ని అంతా ఇలా తముడుతూ ఉండాలి. చేతులు, కాళ్ళు, ముఖము, తల అంతా తముడుతూ. ఇదేనండి ఈనాటి యోగా. మరి ఒక్క ప్రక్రియతో మీ ముందుకు వస్తాను. మరొక వీడియోలో కలుసుకుందాము.